షీలానగర్లోని భారతీయ విద్యా కేంద్రానికి చెందిన BVK స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ను రౌండ్ టేబుల్ ఇండియా ఏరియా 9 చైర్పర్సన్ శాంతి కనుమ ప్రారంభించారు. రౌండ్ టేబుల్ ఇండియా లేడీస్ సర్కిల్ ఇండియాతో కలిసి టెక్ విజన్ సాఫ్ట్వేర్ కంపెనీ 5 కంప్యూటర్లు స్పాన్సర్ చేసింది. వీటితో పాటు బీవీకేకి చెందిన గాజువాక, అనకాపల్లి, కొత్తవలస, లక్కవరపుకోట బ్రాంచెస్కి కూడా 5 కంప్యూటర్లు చొప్పున మొత్తం 25 కంప్యూటర్లు అందించినట్లు బీవీకే ఎస్టేట్ ఆఫీసర్ డిఏవి రమణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా వారిని చైర్పర్సన్ అభినందించారు. ఈ కార్యక్రమంలో రౌండ్ టేబుల్ ఇండియా ఏరియా 9 project convener Sandeep Reddy, ladies circle chairperson Sweety Joshi, tech vision IT manager Krishna, HR department Santosh Kumari, Surya, school principal Jyotsna పాల్గొన్నారు.
So actually, this is the smallest one because normally we give it 20 systems, but which is very near, we want to do it because we can't we need to 21,000 kilometers. Yeah. So this is change wholesale, so they do the same.